హాయ్, హలో, నమస్తే. Welcome to PSV news. నేను సుమన్. మెడికల్ షాపులలో సుదీర్ఘకాలంగా పనిచేసిన వారు, ఏదైనా పేరుగాంచినటువంటి డాక్టర్ దగ్గర అసిస్టెంట్గా పనిచేసినటువంటి వారు, లేదా మెడికల్ ఫీల్డ్లో ఏదైనా టెక్నీషియన్గా పనిచేసిన వారు సైతం పెద్ద డాక్టర్ల అవతారం ఎత్తుతున్నారు. నకిలీ డాక్టర్లుగా చలామణి అవుతూ ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుతున్నారు. అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే సుమారుగా 5,000 మంది నకిలీ డాక్టర్స్ ఉన్నట్టుగా తమ దృష్టికి వచ్చినట్టుగా తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి public relation committee chairman Dr Naveen Kumar తెలియజేశారు. అలాగే ఈ నకిలీ డాక్టర్ల యొక్క భరతం పడతామని, నకిలీ డాక్టర్ల ద్వారా అనేక ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారని, ప్రజలు ఈ నకిలీ డాక్టర్లను పట్టించాలని, పట్టించిన వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు.
నేను Dr Naresh Kumar Vemulapalli, MS general surgeon, specialist in laparoscopy and laser surgeries, Sri Srinivasa Sunshine Hospital, Fort Road, Warangal. మనకి ఇప్పుడు ఏంటంటే చాలామంది జనరల్ పబ్లిక్ ప్రజలు కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఆరోగ్యాన్ని సంరక్షించాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉన్నది. ఈ ఆరోగ్య సంరక్షణలో మనకి ఏదైనా ఆరోగ్య సంబంధించిన సమస్య వచ్చినప్పుడు చాలామంది నెగ్లెక్ట్గా ఏం చేస్తున్నారు అంటే నకిలీ వైద్యులను అప్రోచ్ అవుతూ ఉన్నారు. వీళ్ళని అప్రోచ్ అవడానికి కారణం ఏంటంటే మెయిన్గా వీళ్ళు దగ్గరలో అందుబాటులో ఉండడం ఒకటి, తక్కువ అయిపోద్దన్న ఆలోచనలో వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వాళ్ళకు ఈ నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో ఆర్ఎంపీ పిఎంపీ అని బోర్డులు పెట్టేసి వాళ్ళకు వచ్చి రాని వైద్యం చేస్తున్నారు. చాలా వరకు 90% ఆర్ఎంపీలు అవగాహన ఉంటలేదు వాళ్ళకి. పేషెంట్కు పల్స్ బీపీ చూడడం రాని వాళ్ళు కూడా బీపీ ఆపరేట్ స్టెథోస్కోప్లు పెట్టుకొని బీపీలు చూసుకుంటూ పేషెంట్కు బీపీ ఎక్కువ ఉంది, తక్కువ ఉంది. రీసెంట్గా మేము ఉప్పల్లో రైడ్ చేసినప్పుడు ఆ సౌండ్స్ కూడా వినడం కూడా తెలియదు ఆయనకి. బీపీ మాత్రం బీపీ తక్కువ ఉంది ఎక్కువ ఉందని చెప్తా ఉన్నాడు పేషెంట్కి. అది బీపీ ఆపరేట్ ఎట్లా పనిచేస్తుంది అనేది కూడా ఆయనకు తెలియదు. దాంట్లో ఏం మెటీరియల్ ఉంటుంది, దాన్ని ఏం మిషన్ అంటారు, అటువంటి పరిజ్ఞానం కూడా లేదు. అటువంటి పరిజ్ఞానం లేని వాళ్ళు కూడా డాక్టర్ అవతారం ఎత్తి స్టెథోస్కోప్లు బీపీ ఆపరేట్ పెట్టుకొని కనీసం నాడి కూడా చూసి చూడరాని వాళ్ళు కూడా డాక్టర్ అవతారం ఎత్తి ప్రజలకు ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. దీనివల్ల ఏమైందంటే అటువంటి వాటి వల్ల ప్రజలకు అందాల్సిన కరెక్ట్ ఎర్లీ స్టేజెస్లో తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు క్వాలిఫైడ్ వైద్యుని సంప్రదించకపోవడం వల్ల ఫర్దర్గా డ్యామేజ్ జరిగి పర్మనెంట్ డ్యామేజ్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చిన్న చిన్న సమస్యలు అని చెప్పేసి వదిలేయకుండా దగ్గరలో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్లో కానీ, గవర్నమెంట్ దవాఖానలో కానీ, లేదంటే ప్రైవేట్లో క్వాలిఫైడ్ వైద్యులు, తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వైద్యుల క్వాలిఫైడ్ వైద్యులతోనే చికిత్స తీసుకుంటే ఖచ్చితమైన నాణ్యమైన వైద్యం అందుతుందని చెప్పేసి మేము తెలంగాణ వైద్య మండలి నుంచి ప్రజలకు విన్నపం చేసుకుంటా ఉన్నాము. ఎక్కడైనా మీకు క్వాలిఫైడ్ డాక్టరా కాదా అని అనుమానం వచ్చినచో తెలంగాణ TSMConline.inలో డాక్టర్ సెర్చ్లో చూస్తే ఆటోమేటిక్గా ఆ డాక్టర్ సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే మనకు ప్రతి డాక్టర్ ఎనీ క్వాలిఫైడ్ డాక్టర్ ఆ డాక్టర్ పేరు రాసి కింద రిజిస్ట్రేషన్ నెంబర్ రాసుకుంటారు. ఈ తెలంగాణ TSMC అని కానీ APMC అని కానీ ఒక 5 డిజిట్స్ నెంబరు ఆటోమేటిక్గా కింద రాసుకుంటారు. ఆ డిస్ప్లే నెంబర్ కొడితే ఆటోమేటిక్గా మనకి ఆ డాక్టర్ సంబంధించిన డీటెయిల్స్ అనేటివి వస్తాయి. అందులో డిస్ప్లేలో రాలేదు అంటే మాత్రం antiquackerytsmc@online.tsmc.in ఈ మెయిల్కు మెయిల్ చేయగలరు. ఇన్ కేస్ మీకు మెయిల్ చేయడం ఇబ్బంది అనుకుంటే ఈ కింద ఇచ్చిన మొబైల్ నెంబరు 9154382727 నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించగలరు. ఇన్ కేస్ మీకు వాట్సాప్ పంపడం కూడా ఇబ్బంది అనుకుంటే నా పర్సనల్ మొబైల్ నెంబర్ 8499079479 నెంబర్కి నాకు కాల్ చేయగలరు. ఇన్ కేస్ రెస్పాన్స్ లేకుండా ఆ నెంబర్ కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా మీకు రిప్లై కాల్ వస్తుంది. Thank you.